హాయ్, హలో, అందరూ బాగున్నారా? అమ్మలు, నాన్నలు, పిల్లలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ బాగున్నారా? నా వీడియోస్ చూడండి, తప్పనిసరిగా బాగుంటారు. Jk Vlogs తెలుగు అనే నా ఛానల్లో మొట్టమొదటి వీడియోలో చెప్పినట్టుగా చాలామందికి నా మీద కోపం వచ్చి ఉంటుందండి. నా ఫస్ట్ వీడియో ఏమి పిలుపులు ఇవి అనే తమ్మునేలతో పెట్టాను వీడియో. అందులో చెప్పి నేను చెప్పినట్టుగా పిల్లల్ని పిల్లల్లాగా, తల్లులను తల్లులాగే, అలాగే నాన్నల్ని నాన్నల్లాగే, అబ్బాయిల్ని అబ్బాయిలాగే, అమ్మాయిల్ని అమ్మాయిల్లాగే, సొంత బిడ్డల్ని మంచిగా మర్యాదగా పిలవాలనే చెప్పాను. కానీ పిలవాలనే ఉంటుంది, కానీ అలా పిలవలేకపోతాం. మనిషికి తన మీద తనకి కంట్రోల్ లేకపోవటమేనండి. ఈ విషయం కొంతమంది ఎడ్యుకేటెడ్ పర్సన్కి తెలుస్తుంది, కానీ చదువుకున్న చదువుకున్న వాళ్ళకి కొంచెం అర్థం కాకపోవచ్చు. చదువుకున్న వాళ్ళకే వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ లేకపోతే చదువుకోని వాళ్ళకి ఎందుకు ఉంటుందండి? నిజమే కదా? నా ఛానల్లో ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో ఏమి పిలుపులు ఇవి అనే పేరుతో పెట్టాను. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. మీరు మీ భవిష్యత్తు కూడా తప్పనిసరిగా బాగుంటుంది. మీ యొక్క మంచి పిలుపుల వల్ల మంచిగా సమాజం బాగుంటుందని ఆశించే ఇటువంటి వీడియోస్ చేస్తున్నాను. మంచి పిలుపు వల్లనే, సరైన పిలుపు వల్లనే పిల్లలు మంచిగా ఎదుగుతారండి. వాళ్ళ మెంటాలిటీ లేదా వాళ్ళ యొక్క సైకాలజీ కూడా కరెక్ట్గా ఉంటుంది. మీరు ఆలోచించండి, పిల్లల్ని పిల్లలుగా కాకుండా అమ్మా నాన్న అని పిలవటం ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. తల్లులనేమో పిల్లల్లాగైతే ఎలా అయిపోతుందో ఆలోచించండి. వాళ్ళ మెంటాలిటీలు అమ్మలో పిల్లలప్పుడే అమ్మలో నాన్నల మెంటాలిటీ అయిపోతుంది. వాళ్ళ సైకాలజీ కూడా అలాగే అయిపోతుంది. తల్లులు తండ్రుల యొక్క మెంటాలిటీని పాతకాలపు కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా అలాగే అంటున్నారు కదా, చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళు అలాగే పిలుస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకునే వాళ్ళు వీటిని ప ఆచరిస్తే బాగుంటుందని నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. ముఖ్యంగా మన యొక్క కంట్రోల్ అనేది దేవుని చేతికి అప్పగించుకోవాలి. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలన్నా కొంచెం దైవభక్తి ఖచ్చితంగా ఉండాలండి. ఇంకొక విషయం, నా ఫస్ట్ వీడియోలో జంబలకిడి పంబ అనే సినిమా పేరును ఉపయోగించాను. అలా అనవచ్చు అనకూడదో నాకు తెలియదు, కానీ మీరు పిలిచే రివర్స్ పిలుపుల వల్ల సమాజం, మీ పిల్లలు అలాగే అయిపోతున్నారనేది నా ఉద్దేశం. తప్పుగా అనిపిస్తే క్షమించండి. మోటివేషనల్ వీడియోలో ఈ నా రెండో వీడియో ముగిస్తున్నాను. ఈ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి. ఐదు నిమిషాల లోపు వీడియోస్ మాత్రమే చేస్తున్నాను, స్కిప్ చేయకుండా తప్పనిసరిగా వినండి. సమాజానికి నా వల్ల మంచి జరగాలనేది నా యొక్క ఉద్దేశం, అందరూ బాగుండాలనేది నా ఉద్దేశం. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. విన్నందుకు ధన్యవాదాలు.